నమస్తే, welcome to our show. AP elections సంబంధించి చాలా చాలా హీట్ పెరిగిపోయింది. అటు ఎండ తాపం ఎంతైతే తట్టుకోలేకుండా ఉన్నామో బయట, ఇప్పుడు ఎలక్షన్స్కి సంబంధించిన ఈ వేడిని కూడా అసలు తట్టుకోలేకుండా ఉన్నారు. నువ్వా నేనా అన్న పోటీ చాలా జిల్లాల్లో మనకి కనపడుతుంది. ఇక కడపకి సంబంధించి చాలా వరకు వైసీపీ అని అనుకుంటున్నారు. మరి వైసీపీనే గెలుస్తుందా లేదా కూటమి కూడా ఏమన్నా జెండా పాతే అవకాశం ఉందా? ఈ విషయాలు డివైన్ ఆస్ట్రాలజీకి సంబంధించి ఉదయ్ భాస్కర్ గారు నాతో పాటు ఉన్నారు. ఏం చెప్తారో విందాం. నమస్కారం అండి.
నమస్తే.
సో కడపకి సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటున్నారు, అలాగే ఎవరి ఖాతాలో ఎన్ని అసెంబ్లీ స్థానాలు పడబోతున్నాయి చెప్పండి.
కడప పార్లమెంటు మళ్ళీ వైసీపీయే, అవినాష్ రెడ్డి 50,000 ఓట్లు పైచిలుకుతో గెలుస్తాడమ్మా. సో కడప పార్లమెంట్లో ఉన్న బద్వేలు ఎస్సీ నియోజకవర్గం 5,000 ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే కడప వైసీపీ అసెంబ్లీకి 11,000 ఓట్లతో కడపలో గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 78,000 ఓట్లతో గెలుస్తాడు ఎమ్మెల్యేగా. కమలాపురం వైసీపీకి 4,000 ఓట్ల మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే జమ్మలమడుగు 7,500 ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ప్రొద్దుటూరు అతి తక్కువ మెజారిటీ ఇదే, 3,000తో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక మిగిలింది ఏడోది మైదుకూరు 7,000 ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కడపలో ఉన్న పార్లమెంట్లో 7కి 7 కూడా వైసీపీయే గెలిచే అవకాశాలు ఉన్నాయి.
వైసీపీ ఖాతాలో. ఓకే, అవినాష్ రెడ్డికి సంబంధించి మీరు పార్లమెంట్ స్థానం అన్నారు కదా, ఇన్ని అంటే ఆయన మీద ఇన్ని అలిగేషన్స్ వచ్చి ఉన్నాయి ఆల్రెడీ అవినాష్ రెడ్డి గారి మీద, అయినా కానీ ఆయన మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు మన ఆమె పేరేంటమ్మా, జయలలిత గారు అరెస్ట్ అయింది, జైల్లో ఉంది, వచ్చి ముఖ్యమంత్రి అవ్వలేదా?
Okay, right. So అదండి పార్లమెంటు స్థానానికి సంబంధించి కడపకి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ అని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే చాలా మంది అవినాష్ రెడ్డి అంటే అసలు తెలవని వాళ్ళు లేరు. ఈ 5 years బాగా నానుతున్న పేరు ఏపీలో ఏదన్నా ఉంది అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ఎన్నిసార్లు మాట్లాడారో ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవినాష్ రెడ్డి పేరు కూడా అన్నిసార్లు మాట్లాడున్నారు. అయినా కానీ పార్లమెంట్ స్థానంలో గెలిచే అవకాశం ఉందన్నట్టుగా చెప్తున్నారు. మొత్తానికి క్లీన్ స్వీప్ అని చెప్తున్నారు. అసలు కూటమి ఒక్క స్థానం కూడా గెలిచే అవకాశం లేదట కడపలో. చూద్దాం, ఎలక్షన్స్ జరగాలి, రిజల్ట్స్ రావాలి, ఎలా ఉంటుంది, ఎవరు ఎన్ని స్థానాలు గెలుస్తారు, ఉదయ్ భాస్కర్ గారు చెప్పిన మాటలు ఎంతవరకు నిజమవుతాయి, కొంచెం వెయిట్ చేయాలి. తప్పకుండా కడప వాసులు అందరూ ఈ వీడియో చూడాలి అంటే మీరు లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.